మనన్లోంచి నేను మనదిలోంచి నాది పునాదుల్ని వెక్కిరిస్తూ పెలపెలమంటూ వంతెనలు కూలిపోతాయి స్నేహనది బిత్తరపోతుంది ఆత్మీయ ఆకాశం బావురుమంటుంది రెండు తీరాల నడుమ గాలి స్తంభించిపోతుంది ఓయ్ అంటే ఓయ్ అనే ధ్వని ప్రతిధ్వనులు మూగపోతాయి బాల్యం నుంచి పిట్టగోడల్లో మలిసి చిగురించిన పచ్చదనం మాడిపోయి ఇనుప ప్రహారీలు నిలబడతాయి ఊపిరాడ్డం మొదలైనప్పటి నుండి ఊహలు ఊపిరి పోసుకున్నప్పటి నుంచి మొలకెత్తి విస్తరించిన బంధాలు పరిమళాల్ని పోగొట్టుకుంటాయి వసంతం వలసపోతుంది లెక్క మారిపోతుంది జమా ఖర్చులే బ్రహ్మజముళ్లలా ముందుకొస్తాయి నమ్మకాలు అమ్మకానికి వస్తాయి ఇదంతా యథాలాపంగానో అన్యాపదేశంగానో జరగదు ఇదంతా యథాలాపంగానో అన్యాపదేశంగానో జరగదు మనలోంచి నేను మనదిలోంచి నాది తలగిరేసిన క్షణమే ఖాళీలకు బిజ్యం పడుతుంది ముచ్చట్లకు ముచ్చమటలు పడతాయి సంభాషణలకు సమాధులు పిలుస్తాయి దూరాలు ఉత్తర దక్షిణ ధృవాలవుతాయి సంతోషాలు ఆగుమై ఎడాడిలో కలుస్తాయి సంతోషాలు ఆగమై ఏడాదిలో కలుస్తాయి